అందరికీ నమస్కారం, welcome to P J News. ఈ రోజు మనతో సహస్ర గారు ఉన్నారు. సీరియల్ యాక్ట్రెస్, ఎన్నో సినిమాల్లో చేశారు, సీరియల్స్ లో నటించారు. ఆ బిజీ స్కెడ్యూల్ కూడా పక్కన పెట్టి ఇక్కడ ప్రజలతో మమేకమై తిరుగుతున్నారు pithapuramలో. ఈ రోజు ఇక్కడ తిరుగుతున్న ఈ రోజు ఒక ప్రోగ్రామ్ లో ఆవిడ పాల్గొనడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే రీసెంట్ గా ఒక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది వంగా గీత గారు. పవన్ కళ్యాణ్ గారికి ప్రచారానికి చిరంజీవి గారు వస్తున్నారు ఐదో తారీఖు, వచ్చినా గానీ నేను వెళ్ళి కలుస్తాను మా అన్నయ్యని, నాకే సపోర్ట్ చేస్తారు, ఆయన సపోర్ట్ నాకే ఇస్తారని చెప్పారు. ఎలా చూస్తారు మేడం, ఆవిడ వైసీపీ, చిరంజీవి గారు వచ్చేది జనసేనకు సపోర్ట్ చేయడానికి, ఎలా ఖండిస్తారు ఈ వ్యాఖ్యలు?
చూశాను. చిరంజీవి అన్న వల్లే నేను రావడం, రాజకీయాల్లోకి రావడం జరిగింది అన్నారు. ఖచ్చితంగా వాళ్ళ వంతు కనుక వాళ్ళు ఏదైనా చేస్తుంటే చిరంజీవి గారు ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ కోసం ఇక్కడ వరకు రారు. జై జనసేన అంతే. ఎందుకంటే ఆయన ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయడానికి వస్తున్నారు. అందరూ చూస్తూ ఉండండి, జస్ట్ అలా చూస్తూ ఉండండి.
సార్ చెప్పండి, తాటిపర్తి స్థానిక నాయకుల కింద ఉన్నారు, గడిచిన ఐదు సంవత్సరాలు వంగా గీత గారు ఇక్కడ ఎంపీ, అంటే pithapuram నియోజకవర్గంలో ఆవిడ ఎలా ఉన్నారు, ఆవిడ ప్రజా సంస్థలు పట్టించుకున్నారా?
ఎంపీ అని ఆ రోజు గెలిచినట్టే తెలిసింది మాకు, మళ్ళీ తర్వాత తెలియలేదండి. మాకు ఎప్పుడు ఎంపీ అయ్యాక ఎప్పుడు వచ్చారో కూడా మాకు సరిగా గుర్తులేదు. వచ్చారని వాళ్ళు అంటున్నారు కానీ ఎప్పుడు వచ్చారో మాకు తెలియదు.
గత ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉండి ఆవిడ డెవలప్ చేయలేదు. ఇక్కడ రోడ్లు చూసుకున్నా, డ్రైనేజ్ చూసుకున్నా, వాటర్ చూసుకున్నా ప్రజలు తీవ్ర వ్యతిరేకత వైసీపీ ప్రభుత్వం మీద చూపిస్తున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను, గెలిచేస్తా భారీ మెజార్టీతో అని చెప్తున్నారు, ఎలా చూస్తారు?
ఎలా గెలిచేస్తారండి? ఆవిడ అందరితోటిని మా ఇంటి ఆడపడుచుని అని చెప్తుంది. మా ఇంటి ఆడపడుచుతో మేము చెప్పేది ఏంటంటే, ఆవిడ ఫస్ట్ గుంటా ఎమ్మెల్యే చేసింది మేము. మా అన్నయ్య ప్రజారాజ్యం పార్టీలో టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే గెలిపించి ఒక అందంగా ఆవిడ్ని నిలబెట్టి ఒక గౌరవప్రదమైన స్థానంలో నుంచోబెట్టారు. అలాంటి ఆడపడుచుని ఇప్పుడు మేమేం చెప్తున్నామంటే, ఆ రోజు అన్నయ్య చెల్లెల కోసం త్యాగం చేసి నిన్ను ఎమ్మెల్యేని చేశారు. ఈ రోజు మీరు అన్నయ్య కోసం త్యాగం చేసి మీరు పక్కకు తప్పుకుంటే మంచిది, ఒకవేళ నీకు మీకేమన్నా ఒత్తిళ్ళు ఉంటే సైలెంట్ అయిపోతే మంచిదని చెప్తున్నాం.
చిరంజీవి గారు వస్తున్నారు ప్రచారానికి జనసేనకు మద్దతుగా అని తెలిసి వంగా గీత గారు కొన్ని కామెంట్స్ చేశారు. చిరంజీవి గారు వచ్చినా నాకే మద్దతు తెలుపుతారు, ఆయన మా వైపే ఉంటారు, ఎందుకంటే నేనంటే చిరంజీవి గారికి ఎంతో ఇష్టం, మా అన్నయ్య అయినా అని చెప్పి చెప్తున్నారు. ఎలా చూస్తారు?
ఇప్పుడు నేను అదే చెప్పాను. ఆ ఇప్పుడు నేను అదే చెప్పానండి. ఆవిడ మా అన్నయ్య అంటుంది కదా, ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ కూడా అన్నయ్య తమ్ముడు అవుతాడు. అన్నయ్య ఇప్పుడు చెల్లెలు అనేది ఎవరైనా అంటే పుట్టింటి గౌరవాన్ని కాపాడడానికి ప్రయత్నించే వాళ్ళే చెల్లెలు, తోడబుట్టులు, ఆడపడుచులు అవుతారు. అలాంటిది ఆవిడ పుట్టింటి గౌరవం నిలబెట్టడం కోసం వీళ్ళకి మద్దతు ఇస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. కానీ ఆవిడ అటుండి ఆవిడ నా బాధ్యత నేను నెరవేర్చాలి అని అనుకుంటుంది అనుకోండి, ఆవిడ బాధ్యత ఆవిడ నెరవేర్చేది ఏంటంటే రెండింటికి సమన్వయం ఏంటంటే సైలెంట్గా ఉండిపోవడం.
పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ప్రచారానికి వచ్చారు, గతంలో కూడా తిరిగారు, ఊరు ఊరు గ్రామం తిరిగారు. ఇక్కడ ప్రజా ప్రధానంగా మీ మీ ఏరియాలో తాటిపర్తిలో ఉన్న సమస్యలు ఏంటి?
సమస్యలు చాలా ఉన్నాయండి. డ్రైనేజ్ లేదు, ఒక రోడ్డు తిరంగా ఉండదు. ఈ లోపల మాకు ఈ నూట నాలుగు ఎకరాల కోదండరాముడు చెరువు ఉందండి. నాలుగు సంవత్సరాల పాటు ఏకంగా రోజు వెయ్యి లారీల చొప్పున తవ్వుకుపోయారు అడ్డగోలుగా. ఈ లోపల ఒక్క ఇళ్ల స్థలం జగనన్న కాలనీలు అని ఎన్నో ఎంతో అల్లరిగా ముప్పై లక్షల జగనన్న ఇల్లు ఒకసారిగా ఇచ్చేస్తున్నాం అనేసి ఇక్కడ మా పక్కన పక్క కాన్స్టిట్యున్సీ అని నేమంలో పెద్ద బహిరంగ మీటింగ్ పెట్టి జగన్ గారు చెప్పారండి. కానీ మా ఊరు దౌర్భాగ్యం ఏంటంటే ఒక ఇల్లు కూడా మా ఊర్లో ఒక ఇటుకు కూడా పడలేదండి ఇక్కడ.
ముద్రగడ పద్మనాభం గారు కూడా రీసెంట్ గా కొన్ని వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ చిత్తు చిత్తుగా ఓడిస్తాను, పవన్ కళ్యాణ్ కనుక ఓడిపోకుండా గెలిస్తే గనక నా పేరు మార్చుకుని ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటా అన్నారు. ఎలా చూస్తారు?
ఆయన ఆయన గురించి ఎందుకంటే వయసు పెద్దదైపోయి చేదస్తం మాటలు.
ఆయన పెద్ద ఆయన, ఆయన మనకు కాదు కాదు.
ఆహా అరే ఆయన వయసు పెద్దదైపోయి చేదస్తపు మాటలు కొన్ని మాట్లాడుతుంటారు. పెద్ద ఆయన్ని మాత్రం మనం ఊరికే కించపరిచేయడానికి వయసును గౌరవించి ఊరుకోవాలి. ఏంటంటే ఆయన కన్న పిల్లలే ఆయన వ్యతిరేకిస్తున్నారు. అందులో మనం మళ్ళీ ప్రత్యేకంగా పొడిచి పొడిచి చేయడం ఎందుకు? ఆయన చేసిన నేను చేసిన వ్యాఖ్యలు తప్పు అని ఆల్రెడీ ఆయనకు అర్థమైంది, ఆయనే చూసుకుంటారు.
ఇక్కడ బ్యాలెట్ బాక్స్ నెంబర్లు కూడా రావడం జరిగింది సార్. ఇక్కడ ఎంపీ గారికి ఏ నెంబర్ వచ్చింది, ఎమ్మెల్యే గారికి ఏ నెంబర్?
ఎమ్మెల్యే గారికి నాలుగు అండి, ఎంపీ గారికి తొమ్మిది అండి. తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారిది తొమ్మిదో నెంబర్ అండి పార్లమెంటు. కొణిదెల పవన్ కళ్యాణ్ గారిది నాలుగో నెంబర్ అండి అసెంబ్లీ. అది.